నమస్కారం అండి. నా పేరు సాయి కుమార్, ఆదోనిలోన న్యాయవాది వృత్తిలో ఉన్నాను. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏమంటే, నిన్నటి దినం కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఒక దళిత మహిళపై జరిగిన ఆకృత్యాన్ని సమాజం మొత్తం తలదించుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. కాబట్టి ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా స్పందించడానికి సిద్ధంగా ఉండు అనే చేగువీరా సూత్రాన్ని మేము కూడా అనుసరిస్తూ మన పక్క మండలంలో జరిగినటువంటి దారుణమైన ఘటనపై స్పందించాలని చెప్పేసి మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ఎప్పుడో 6 నెలల క్రితం జరిగినటువంటి ప్రేమ వివాహం, అబ్బాయి దళితుడు కావడం, అమ్మాయి వాళ్ళు బీసీ కులానికి చెందిన వాళ్ళు కావడంతో మిగతా బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు పెద్దలు అంతా కలిసి ఆ దళిత అబ్బాయి యొక్క తల్లిని ఇంటి దగ్గర నుంచి కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చి నడి ఊర్లో స్తంభానికి తాళ్లతో కట్టేయడం చూస్తా ఉంటే మనము మానవ సమాజంలో ఉన్నామా లేకపోతే మృగాల మధ్య నివసిస్తున్నామా అనే సందేహం వస్తా ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులపైన జరుగుతున్నటువంటి దాడులను నిషేధించడానికి అనేక రకాలైనటువంటి కఠిన చట్టాలు తీసుకువస్తున్నప్పటికీ కూడా దళితులపైన ఈ దాడులు అనేవి ఆగడం లేదు. ఇప్పుడు మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా ఒక మహిళ కావడం, ఆమె కూడా దీనిపైన సత్వరమే స్పందించి ఘటన జరిగినటువంటి గ్రామాన్ని సందర్శించి ఆ యొక్క ఘటనలోన దాడికి పాల్పడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా చట్టపరంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి ఇటువంటి ఘటన జరగడం చాలా దారుణం. ఇటువంటిది ఎప్పుడూ మన సౌత్ లోన, మన దక్షిణ భారతదేశంలోన ఇటువంటి దాడులు చాలా అరుదు జరిగేది. అది కాకుండా మన కర్నూలు జిల్లాలో ఇది జరగడము చాలా విడ్డూరంగా ఉంది. ఇటువంటివి ఇలాగే పునరావృతమైతే భవిష్యత్తులోన చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మనలో మనమే కొట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయం కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా సంబంధిత అధికారులు, పోలీసులు కానీ, జిల్లా కలెక్టర్ అయితేనేమి, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా కఠినంగా వాళ్ళని ఎవరైతే దాడికి పాల్పడారో వాళ్ళని శిక్షించి ఇటువంటివి పునరావృతం కాకుండా గ్రామాలలో కానీ పట్టణాల్లో ఉన్నటువంటి వివిధ వార్డులలో మొబిలైజేషన్ అనే కార్యక్రమాలు పెట్టడం ద్వారా ఇటువంటివి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఆ యొక్క కుటుంబానికి న్యాయపరంగా మేము కూడా అండగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.